Suhas గారు, మ్మ్, మాకు తెలుసు మీరు అలా చేసి చేసి అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు మొత్తానికి.
హ్మ్.
అది ఎప్పుడు అన్నది మాకు తెలియదు కానీ కాలేజ్ టైంలోనా లేకుంటే ఎలా జరిగింది అన్నది.
హ్మ్. ఓకే. నా పెళ్ళా?
ఆహా, మీకు ఆవిడ పరిచయం అవ్వడం కాలేజ్ టైం నుంచా లేకుంటే ఎలా?
కాలేజ్ డిగ్రీ అప్పటి నుంచండి.
ఓకే, సో చదువుకుంటూ అలా ప్రపోజల్ చేశారా లేదంటే మీరు లాస్ట్ లాస్ట్ బెంచ్ స్టూడెంటా ఫస్ట్ బెంచ్ అని ఏంటి?
హ్మ్. లాస్ట్ బెంచ్ అండి. నా ఫేస్ చూస్తే ఫస్ట్ బెంచ్ అని ఎవరు చెప్పినా నమ్మరు ఎవరు. యాహ్!
ఓకే, సో అలా మీరు కూడా మెస్లో ఫైట్లు అవన్నీ చేసేవాళ్ళా లేదంటే అప్పుడు అప్పుడు కూడా ఇలానే సైలెంటా?
అంటే డిగ్రీలో అంటే ఎవరు సైలెంట్‌గా ఉండరు. బట్ ఓకే. ఎప్పుడో, ఎప్పుడో డిగ్రీ కదండీ ఎందుకు. ఆ డిగ్రీలో ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఇంటర్మీడియేట్ ఆహ్, ఇంటర్మీడియేట్ నేను కూడా ఫెయిల్ అయ్యాను. ఆహ్, ఇంటర్ ఎన్ని ఫోర్ ఇయర్స్ అనుకుంటా. అదొక్కటే ఫెయిల్ అయ్యాను. మిగతా అన్నీ పాస్ అయ్యాను.
Nice, thank you. So fail అయిన వాళ్ళందరూ కూడా తర్వాత చదువు.